మరణం క్షణకాలం, కానీ అక్కడ బతకాలంటే నరకం. దినదిన గండం. తుపాకీలు, బాంబుల మోతలు, ఆకలి కేకలు, ఆర్తనాదాలు. దాదాపు రెండేళ్లుగా అదే దైన్యం. తినడానికి తిండి లేదు, తాగేందుకు నీరు లేదు, కంటి మీద కునుకు లేదు. నిలువెల్లా గాయాలతో నెత్తురోడుతున్న గాజా పరిస్థితి ఇది. హమాస్ అంతం లేదా ఇజ్రాయెల్ లక్ష్యం మరేదైనా కావచ్చు. భీకర దాడుల్లో సామాన్యులే సమిధలవుతున్నారు. తెర ముందు ఇజ్రాయెల్, తెర వెనుక అమెరికా. మానవతా సాయాన్ని కూడా దరిదాపులకు చేరనివ్వడం లేదు. కాలే కడుపులతో పిడికెడు ఆహారం కోసం ఆశతో చేతులు చాస్తున్న వారిపై బుల్లెట్ల వర్షం అక్కడి నరమేధానికి నిదర్శనంగా కనిపిస్తోంది. చేసింది చాలదన్నట్లు గాజా స్వాధీనానికి నెతన్యాహు పావులు కదుపుతున్నారు. దీనికి ఇజ్రాయెల్ సెక్యూరిటీ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. మరి ఇదే జరిగితే గాజావాసుల పరిస్థితి ఏంటి? ఈ నాగరిక ప్రపంచం, హక్కులకు పెద్దలుగా చెప్పుకునే పాశ్చాత్య దేశాలు, ఐక్యరాజ్య సమితి గాజాకు ఎందుకు ఊరటనివ్వలేకపోతున్నాయి?
7 అక్టోబర్ 2023 దాదాపు 1200 మంది ఇజ్రాయెల్ పౌరులను చంపిన హమాస్ సుమారు 250 మందికి పైగా బందీలుగా తీసుకెళ్లిన రోజు. నాడు ఇజ్రాయెల్పై పైచేయి సాధించామని జబ్బలు చరుచుకున్న హమాస్ ఆ సంస్థ అంతానికి పునాది వేసిందని గుర్తించలేకపోయింది. తమ చేతులతోనే గాజా వాసులకు మరణ శాసనాన్ని రచించామని గ్రహించలేకపోయింది. ఫలితంగా ఆనాటి పరిణామాలే నేడు పాలస్తీనా ప్రజల పాలిట మృత్యుపాశాలుగా మారాయి. హమాస్ చేసిన దాడులను తీవ్రంగా పరిగణించిన టెల్ అవీవ్ ఆ సంస్థ అంతమే లక్ష్యంగా పెట్టుకుంది. అప్పటినుంచి ఎప్పటివరకు గాజాపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతోంది. యుద్ధం ప్రారంభమైన దాదాపు 22 నెలలు గడుస్తున్నా అదే ప్రతీకారేచ్ఛతో రగిలిపోతోంది ఇజ్రాయెల్. బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను విడిచిపెట్టి హమాస్ లొంగిపోయేంతవరకు దాడులు కొనసాగిస్తామని తేల్చి చెప్పింది. అంతేకాదు, గాజా ప్రాంతాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అడుగులు వేస్తూ ఉండడం మరింత ఆందోళన కలిగిస్తోంది. తమ పౌరులను బందీలుగా చేసుకున్న హమాస్ను నామరూపాల్లేకుండా చేయడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ ప్రధాని అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే గాజా సిటీని పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని నెతన్యాహు ప్రతిపాదనలకు ఇజ్రాయెల్ భద్రతా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇప్పటికే గాజాలో నరమేధం సృష్టిస్తున్న ఆయన ఈ నిర్ణయంతో మరింత రక్తపాతానికి సిద్ధమయ్యారు. గాజా స్వాధీనానికి ప్రత్యామ్నాయంగా తెచ్చిన ప్రతిపాదనతో హమాస్ ఓటమి, బందీల విడుదల కూడా జరగదని భద్రతా కేబినెట్లో మెజారిటీ మంత్రులు అభిప్రాయపడినా నెతన్యాహు తన పంతం వీడలేదని అంతర్జాతీయ కథనాలు చెబుతున్నాయి. గాజాలో యుద్ధం ముగించడానికి 5 సూత్రాల ప్రణాళికను భద్రతా కేబినెట్ ఆమోదించింది.
అవేంటంటే హమాస్ను నిరాయుధీకరణ చేయడం, ఆ సంస్థ దగ్గర బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను విడుదల చేయడం, గాజాలో సైనిక వ్యవస్థ లేకుండా చేయడం, ఆ నగరం భద్రతపై నియంత్రణ సాధించడం, హమాస్ లేదా పాలస్తీనా అథారిటీ లేని పౌరపాలన ఏర్పాటు చేయడం. ఈ 5 అంశాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ కార్యాచరణ మొదలుపెట్టినట్లు అక్కడి ప్రభుత్వ వర్గాల సమాచారం. అయితే గాజాలో దాదాపు 75% భూభాగం ప్రస్తుతం ఐడీఎఫ్ నియంత్రణలో ఉంది. తాజా ప్రణాళిక ప్రకారం మిగిలిన భూభాగాన్ని కూడా స్వాధీనం చేసుకోనుంది.
అయితే అంతర్జాతీయ యుద్ధ నియమాల ప్రకారంగా శరణార్థి శిబిరాలపై కానీ, మానవతా సహాయ శిబిరాలపై కానీ, వైద్య శిబిరాలపై కానీ, ఆహార పంపిణీ చేసేటటువంటి శిబిరాలపైన కానీ కాల్పులు జరపకూడదనేటటువంటి నియమాన్ని ఉల్లంఘించినటువంటి ఇజ్రాయెల్ సైన్యం ఇటీవల రఫా నగరంలో ఉన్నటువంటి ఆహార పంపిణీ కేంద్రం పైన కాల్పులు జరపడంతో 30 మంది పాలస్తీనీలు మరణించటం, వందలాది మంది పాలస్తీనీలు గాయపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
ఇజ్రాయెల్ తన శాంతి భద్రతల పేరుతో ఒక తీర్మానం చేసింది. ఆ తీర్మానం మేరకు ఏంటంటే, ఇజ్రాయిల్ సేనలు గాజాలోకి ప్రవేశించి 20 లక్షల మంది పౌరులు ఎవరైతే ఉన్నారో ఆ పౌరుల నివాసాలను ఆవాసాలుగా చేసుకున్నటువంటి హమాస్ తాలూకు వాళ్ళు ఇంకా ఎవరన్నా ఉన్నట్లయితే, మిలిటెంట్లు కానీ ఆయుధ సామాగ్రి కానీ ఉన్నట్లయితే దానిని ఏరివేస్తాం అనేటటువంటి ఒక హెచ్చరిక జారీ చేసింది ఇజ్రాయిల్.
గాజా స్వాధీనానికి ఇజ్రాయెల్ తీసుకున్న నిర్ణయాన్ని పలు అంతర్జాతీయ సంస్థలతో పాటు Britain, China, Saudi Arabia, Australia, Belgium, Jordan, మాల్దీవులు, పోర్చుగల్ సహా పలు దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఈ నేపథ్యంలో బెంజమిన్ నెతన్యాహు స్పందిస్తూ గాజాను తాము ఆక్రమించబోమని ఎక్స్ వేదికగా తెలిపారు. అయితే హమాస్ నుంచి ఆ ప్రాంతానికి విముక్తి కలిగిస్తామని పేర్కొన్నారు. ఉగ్రవాదుల నుంచి ఆ ప్రాంతానికి స్వేచ్ఛ కల్పిస్తామన్నారు. పాలస్తీనా అథారిటీ, హమాస్ సహా మరే ఉగ్రవాద సంస్థ ప్రమేయం లేని శాంతియుత పౌర పాలన ఏర్పాటు చేస్తామని తెలిపారు. దీంతో బందీల విడుదలకు మార్గం సుగమం అవడంతో పాటు భవిష్యత్తులో ఇజ్రాయేలుకు గాజా నుంచి ముప్పు రాకుండా ఉంటుందని నెతన్యాహు పేర్కొన్నారు. అయితే ఇజ్రాయెల్ కోణంలో ఆత్మరక్షణ సరైందే, కానీ ఆ పేరుతో అమాయక ప్రజలపై దాడులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఇప్పటికే పాలస్తీనీలు నిద్రాహారాల్లేక ఉక్కిరిబిక్కిరవుతున్నారు. గాజా స్వాధీనంపై ఇజ్రాయెల్ తీసుకున్న నిర్ణయంతో పరిస్థితి ఎలా ఉంటుందోనని ఊహించలేకపోతున్నారు.
గాజాలో ఇజ్రాయెల్ సృష్టిస్తున్న నరమేధంలో అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది క్షతగాత్రులయ్యారు. గాజా అధికారిక గణాంకాల ప్రకారం 22 నెలల యుద్ధంలో 60,000కు పైగా పాలస్తీనీలు ప్రాణాలు కోల్పోయారు. 1,45,000కు పైగా గాయాల పాలయ్యారు. వేల మంది ఆస్పత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వందలాది మంది ప్రాణాలతో పోరాడుతున్నారు. ఆందోళనకర విషయం ఏంటంటే క్షతగాత్రులకు సరిపడా ఆసుపత్రులు, వైద్యులు, సిబ్బంది లేక చాలామంది చనిపోతున్నారు. ఇజ్రాయెల్ విధ్వంసానికి వందలాది ఆసుపత్రులు నామరూపాలు లేకుండా నాశనమయ్యాయి. ఆసుపత్రుల్లోనే ఉగ్రవాదులు ఉన్నారనే నెపంతో ఇజ్రాయెల్ దాడులు చేయడంతో వైద్యులు సైతం ప్రాణాలు కోల్పోతున్నారు.
ఇజ్రాయేలీ ప్రభుత్వం చేస్తున్న లేదా ఇజ్రాయేలీ రాజ్యం చేస్తున్న ఏవైతే దారుణాలు ఉన్నాయో దాని వెనకాల దాదాపు నాకు తెలిసి 2-3 కోణాలు ఉన్నాయి. ఒకటి, నేతన్యాహు మీద కరప్షన్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒకవేళ ఈ యుద్ధం ఆగిపోతే ఆ కేసెస్ అనేవి ఇంకా దానికి ముందుకు పోతుంది. అది అంటే ఏదైతే ఆ లీగల్ కేసు ఉందో అది ముందుకు పోతుంది. నేతన్యాహు జైల్లో కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒక నెపంగా, ఒక సాకుగా చేసి ఈ యుద్ధాన్ని ఇంకా ఆయన కంటిన్యూస్గా కొనసాగిస్తూ ఉన్నాడు. దీనికి క్లోజర్ అంటూ రానివ్వకుండా ఒక రకంగా అది రాజకీయ ఎత్తుగడగా ఆయన చేస్తున్నాడు.
టెల్ అవీవ్ నిరంతర దాడుల కారణంగా గాజాలో పరిస్థితులు దయనీయంగా మారాయి. గాజావాసులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గడుపుతున్నారు. ఏ వైపు నుంచి తుపాకీ తూటాలు పేలుతాయో, ఏ దిక్కు నుంచి బాంబులు దూసుకొస్తాయో తెలియక పునరావాస కేంద్రాల్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఆకలి కేకలు, ఆర్తనాదాలు క్రమంగా పెరిగిపోతున్నాయి. తినడానికి ఆహారం లేక అలమటించిపోతున్నారు. మానవతా సహాయం లేక ఆకలి చావులు పెరిగిపోతున్నాయి. అంతర్జాతీయ వార్తా కథనాల ప్రకారం దాదాపు 200 మందికి పైగా ఆకలి చావులు నమోదయ్యాయి. అందులో చిన్నారులే అధికంగా ఉండటం ఆందోళనకరం. అంతేకాక దాదాపు ముగ్గురిలో ఒకరు కొన్ని రోజుల తరబడి తినడం లేదు. మానవతా సాయం అందకుండా ఇజ్రాయెల్ ఆంక్షలు విధించడంతో పరిస్థితి దయనీయంగా మారింది. పోషకాహార లోపం పెరిగిపోతోంది. 20% పైగా ప్రజలు తీవ్ర ఆహార కొరత ఎదుర్కొంటున్నారు. 30% చిన్నారులు పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. దాదాపు 90,000 మంది మహిళలు, చిన్నారులకు అత్యవసర చికిత్స అందించాల్సిన అవసరం ఉందని గాజా ఆరోగ్యశాఖ వెల్లడించింది.
ఈనాడు పాలస్తీనాను కనుక చూస్తూ ఉంటే మొత్తం ఉన్నటువంటి అవస్థాపన సౌకర్యాలు ఏవైతే ఉన్నదో, ఇండస్ట్రియల్ ఆస్పెక్ట్ కావచ్చు, అవస్థాపన సౌకర్యాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, చాలా వాళ్ళకు ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు ఈరోజు డిస్ట్రాయ్ చేయడం జరిగింది. నిజంగా వేలాది మంది ప్రజలు ఆహార కొరతతోటి ఆహార సమస్యలు ఎదుర్కొంటున్నారు. చిన్నపిల్లలు కనుక చూస్తూ ఉంటే వాళ్ళకి ఆహారం దొరకక, న్యూట్రిషన్ దొరకక చాలా చిన్న వయసులోనే చాలా వేలాది మంది పిల్లలు చనిపోవడం జరుగుతుంది. గర్భస్థ శిశువులుగా ఉన్న గర్భస్థ స్త్రీలు కూడా తనకు సరైన ఆహారం అందక తన శిశువుతో పాటు మదర్ కూడా చనిపోవడం జరుగుతుంది.
ఈ పరిస్థితిలో ఆ ఆహారం కూడా కనీసం అందలేనటువంటి సినారియోలో ఈ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ చాలాసార్లు ఇదే పరిస్థితిపై వార్న్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. అలాగే ఈ ఆహారం అలాగే ఇతర మౌలిక వసతులు కల్పిస్తున్నటువంటి ఈ క్లినిక్స్ అయితేనేమి కానీ, చిన్న చిన్న అవుట్లెట్స్ అయితేనేమి కానీ, సో ఇక్కడ బారులు తీరుతున్న ఈ చిన్నారులు కానీ అలాగే మహిళలపై కూడా ఈ డ్రోన్ అటాక్స్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం గాజాలో కనిపిస్తుంది.
కొత్త ప్రణాళిక ప్రకారం గాజా మొత్తాన్ని స్వాధీనం చేసుకోవాలన్న ఇజ్రాయెల్ ఆలోచనలకు స్వదేశంలో, ఐడీఎఫ్లోనూ భిన్నాభిప్రాయాలు ఉన్నట్లు సమాచారం. అయినా నెతన్యాహు తన పంతం వీడటం లేదు. అవినీతి, అధికార దుర్వినియోగం ఆరోపణల నేపథ్యంలో గాజాపై యుద్ధమే లక్ష్యంగా నెతన్యాహు ముందుకెళుతున్నారన్న విమర్శలను లెక్కపెట్టడం లేదు. దీనిపై అంతర్జాతీయ సమాజం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. హమాస్ చెరలోని బందీల విడుదల పేరుతో వేలాది మంది పాలస్తీనీల ప్రాణాలు తీయడంపై నిలదీయాల్సి ఉందని విశ్లేషకులు చాలా కాలంగా సూచిస్తున్నారు. వీలైనంత త్వరగా ప్రపంచ దేశాలు, అంతర్జాతీయ సంస్థలు ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఒప్పందం కుదిరించి గాజా వాసులకు విముక్తి కలిగించాల్సిన అవసరం ఉందనేదే అందరి అభిప్రాయం.